హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే వాళ్ళందరూ ఇవి కొత్త ఇల్లులు ఫ్రెండ్స్. ఈ కొత్త ఇల్లులు మీకైతే ఈ ఏరియాలో కావాలి అనుకుంటే మాత్రం మీకు బాగా నచ్చుతాయి. ఈ ఇల్లులు చాలా క్వాలిటీగా కట్టారు. అలాగే ఈ ఏరియాలో మీకు వద్దు అంటే మీకు అందుబాటులో ఉండదు అనేసి అనుకుంటే మాత్రం మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా ఇల్లులు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఒకసారి టచ్ చేయండి ఫ్రెండ్స్. అన్ని నోటిఫికేషన్స్ మీకు ఈ వీడియో నేను పెట్టిన వీడియోలన్నీ మీకు వస్తుంటాయి friends. Please subscribe Guru YouTube T V. అలాగే మరి ముఖ్యంగా ఈ ఇవి లైన్గా మూడు ఇల్లులు ఫ్రెండ్స్. ఈ బెస్ట్ ఆఫర్లో అయితే ఈ ఇల్లులు అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. లైన్గా మూడు ఇల్లులు ఇవి చూడండి. ఇది కార్ పార్కింగ్కి చూడండి, బిల్డింగ్ ఏరియాలో బిల్డింగ్ ఎంత సైట్ అంటే ఇది సైట్ వచ్చేసరికి నూట నూట అరవై నాలుగు గజాలు ఫ్రెండ్స్. నూట అరవై నాలుగు గజాలు ఒక బిల్డింగు, అలాగే నూట డెబ్బై రెండు గజాలు ఒక బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇవి ఫేసింగ్లు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లు. చాలా మంచి మంచి ప్రశాంతమైన లొకాలిటీలో ఈ బిల్డింగ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. క్లియర్గా వీడియో మొత్తం చూడండి, ఇంటి యొక్క వివరాలు అన్నీ మీకు తెలుస్తాయి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసేటప్పుడు మీ ఇల్లు కానీ, ముఖ్య ప్రకటన ఒకటి చేస్తున్నాను ఫ్రెండ్స్, మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ ఫ్లాట్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ, మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉంది అనేసి అంటే మాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. మేము వచ్చి మీ ఇల్లు కానీ మీ ప్రాపర్టీని అంతా మేము ప్రమోషన్ చేస్తాం ఫ్రెండ్స్. ముఖ్య ప్రకటన మాత్రం మర్చిపోవద్దు. మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం మీ మీరు మమ్మల్ని సంప్రదించండి. డైరెక్ట్గా మీకు మీరే అమ్ముకునే అవకాశాన్ని మేము కల్పిస్తాము. ఇప్పుడు మనం ఈ వీడియోలోకి వెళ్దాము. స్టార్టింగ్ ఇది ఎంట్రన్స్ డోరు. ఎంట్రన్స్ డోర్ అయితే చాలా బాగా చేశారు చూడండి, మంచి షైనింగ్. అలాగే డోర్కి కూడా వినాయకుని బొమ్మ ఉన్నది చూడండి ఫ్రెండ్స్. వినాయకుని బొమ్మ మంచి బాగా తయారు చేయడం జరిగింది. ఇది నూట అరవై నాలుగు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ చూడండి. ఇదంతా హాలు, పైన పాల్ సీలింగ్ కూడా కలర్ఫుల్ లైట్స్ ఉన్నాయి చూడండి. చాలా బాగా తయారు చేయడం జరిగింది ఈ ఇల్లుని, చాలా బాగా కట్టడం జరిగింది ఈ ఇల్లుని. ఇదంతా హాలు ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. హాల్ అంతా చాలా బాగుంది, ఎక్సలెంట్ హాలు. ఇది త్రీ బిహెచ్కే బిల్డింగ్ ఫ్రెండ్స్. నూట డెబ్బై రెండు గజాల్లో ఈ త్రీ బిహెచ్కే బిల్డింగ్ ఒకటి కట్టారు. అలాగే నూట అరవై నాలుగు గజాల్లో టూ బిహెచ్కే బిల్డింగ్లు రెండు కట్టారు ఫ్రెండ్స్.
క్వాలిటీ క్వాలిటీ మెటీరియల్తో క్వాలిటీగా ఈ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ముందుగా మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, నూట డెబ్బై రెండు గజాలు, త్రీ బిహెచ్కే. మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. క్లియర్గా ఒకటి గమనించుకోండి, గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు ఫ్రెండ్స్. బ్లాక్ గ్రానైట్ వాడడం జరిగింది. అలాగే బాత్ బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి మూడు బెడ్రూములకి. బెడ్రూమ్స్ కూడా మంచి స్పేసి స్పేస్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే చాలా పెద్ద బెడ్రూమ్స్ చూడండి. ఇది ఎంత master bedroom. Master master bedroom సైజులు కూడా మీకు నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. పది ఇంటూ ఇరవై మాస్టర్ బెడ్రూమ్ సైజు, పది ఇంటూ ఇరవై మాస్టర్ బెడ్రూమ్ సైజు. మీకు ఏ మంచం కావాలంటే ఆ మంచం వేసుకోవచ్చు. బెడ్రూమ్ సైజు చాలా పెద్ద సైజు కాబట్టి మనం ఎలాగైనా ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ ఇంటికి కబ్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఈ ఇల్లునైతే అమ్మకానికి పెట్టడం జరిగింది. కబ్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఈ ఇంటిని అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది ఫ్రెండ్స్. బాత్రూమ్ కూడా మంచి సైజు, బాగా స్పేస్ ఎక్కువ ఉన్నది ఫ్రెండ్స్. అలాగే అన్ని బాత్రూంలో ఏదైతే ఉండాలో అన్నీ కూడా ఐటమ్స్ వేయటం జరిగింది. అలాగే బాత్రూంలో వెంటిలేషన్ ఫ్యాన్ ఉంది, అలాగే వెంటిలేషన్ విండో ఉంది. మనకి ఏది కావాలంటే అది అన్నీ ఈ brand new house brand new హౌస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి లొకాలిటీ. అలాగే ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ మనం చూస్తున్నాము. ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ కూడా సైజ్ ఒకసారి మీరు క్లియర్గా గమనించుకోండి. పది ఇంటూ పన్నెండున్నర. సెకండ్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి పది ఇంటూ పన్నెండున్నర. మంచి సైజు కదా ఫ్రెండ్స్, సూపర్ సైజు. నిజం చెప్పాలంటే సూపర్ సైజు, తిరగలేదు అందులో. మంచి సైజు పది ఇంటూ పన్నెండున్నర. అంటే మాస్టర్ బెడ్రూమ్ సైజ్ ఎంత ఉంది? పది ఇంటూ ఇరవై. అమ్మ బాబోయ్, చాలా పెద్ద బెడ్రూమ్ కదా. అలాగే దానికి సెకండ్ బెడ్రూమ్ వచ్చేసరికి పది ఇంటూ పన్నెండు. ఇప్పుడు చూసేది సెకండ్ బెడ్రూమ్ ఎక్సలెంట్గా ఉంది కదా, ఇంక్లూడింగ్ ఆల్ కబ్బోర్డ్స్, అలాగే అటాచ్డ్ బాత్రూము. భలే కట్టారు ఇల్లు. నిజం చెప్పాలంటే మంచి అందమైన ఇల్లు అని చెప్పచ్చు. నీకు అందమైన ఇల్లు అంటే అందం అని కూడా చెప్పగలదు, ఎందుకంటే ఇంకా ఇంకా గొప్పగా ఇంకా గొప్పగా అంటే చూడండి, ఇంద్రభవనం అంటారు కదా, అలాగా అలా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు. నిజంగా చాలా అందంగా ఉంటుంది. మీకు ఒకసారి వీడియోలోనే కాదు డైరెక్ట్గా చూస్తే ఇంకా ముచ్చటేస్తుంది. అలాగే బాత్రూమ్ సూట్లు కూడా చూడండి, వెస్ట్రన్ సూట్లు అవి. అలాగే ఇంటీరియర్ టైల్స్ కూడా ఎక్సలెంట్ టైల్స్, లుకింగ్గా బాగా కంటికి బాగా అందంగా కనిపించేంతగా బాత్రూమ్ని బాగా తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వెంటిలేషన్ ఫ్యాన్ ఉంది, వెంటిలేషన్కి విండో ఉంది, బాత్రూంలో షవర్ ఉంది, అన్నీ ఏ టు జెడ్, ఇది లేదని కాదు, అన్నీ అయితే ఈ కొత్త ఇంట్లో రెడీ చేయడం జరిగింది. Just ready to move friends. రావడం, ఇల్లు చూడటం, నచ్చిందంటే వెంటనే మాట్లాడేసుకోవడం, మీరు వెంటనే ఇంట్లోకి దిగిపోవడం, అంతలాంటి మంచి ఇల్లు ఇది. ఇప్పుడు మనం చూసేది హాల్లో టీవీ కబోర్డ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది అంతా టీవీ యూనిట్. మనకి ఏ కా ఏ టీవీ కావాలంటే ఆ టీవీ ఈ టీవీ యూనిట్కి మనం సెట్ చేసుకునే అవకాశం మాత్రం కల్పించారు. దాని తర్వాత మెయిన్ ఇంకొక బెడ్రూమ్ కూడా చూడడం మానేసాము, ఇప్పుడు చూస్తున్నాం చూడండి. ఇప్పటి వరకు సెకండ్ బెడ్ రెండు బెడ్రూమ్లే చూసాము, ఇప్పుడు మూడో బెడ్రూమ్ కూడా చూస్తున్నాం. క్లియర్గా ఒకసారి గమనించుకోండి. ఈ మూడో బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి పది ఇంటూ చూడండి క్లియర్గా పది ఇంటూ పన్నెండు. మూడో బెడ్రూమ్ సైజ్ కూడా పది ఇంటూ పన్నెండు. అలాగే మూడు బెడ్రూమ్లకి కూడా అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. అలాగే మూడు బెడ్రూమ్లకి కూడా కప్బోర్డ్స్ కూడా చేయడం జరిగింది. అలాగే మూడు బెడ్రూమ్లకి కూడా వెంటిలేషన్ సూపర్గా ఉంటుంది. అలాగే మూడు బెడ్రూమ్లకి కూడా పాల్ సీలింగ్ ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క డిఫరెంట్గా పాల్ సీలింగ్స్ చేయడం జరిగింది. అలాగే డిఫరెంట్ కలర్స్ పెయింటింగ్స్ వేయడం జరిగింది. ఏషియన్ పెయింట్స్ అన్ని వాడారు. అలాగే మూడు బెడ్రూమ్లో కూడా పాల్ సీలింగ్స్ లుకింగ్ బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు, అంత బాగా తయారు చేయడం జరిగింది. చూడండి, ఇప్పుడు మూడో బెడ్రూమ్ది మనం అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము, అదొకసారి క్లియర్గా మనం చూద్దాము. అలాగే బాత్రూమ్ టైల్స్ చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా, ముచ్చటగా ముచ్చటేస్తుంది బాత్రూమ్ టైల్స్ చూస్తుంటే. బాత్రూమ్ సూట్ కూడా సూపర్, ఇంకా ఎక్సలెంట్ చెప్పగలద్దు, అంత బాగుంది. నూట డెబ్బై రెండు గజాల్లో ఈ త్రీ బిహెచ్కే ఇల్లు అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. మంచి ఏరియా ఫ్రెండ్స్, మంచి ఏరియా, మంచి ఏరియా, మంచి ఏరియా, దగ్గరగా అందరికీ అందుబాటులో ఉండే ఏరియా, అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా. స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, మనకి ఇది లేదు అని లేదు, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉందంటే వాకలపూడి కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. వాకలపూడి కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఇంటికి ఈ ఏరియాలో మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది. ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ఈ ఏరియాలో మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ త్రీ బిహెచ్కే. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు. మెయిన్గా ఒకటి చూస్తున్నాం చూడండి, ఇప్పుడు దేవుడి గదికి ఓపెన్ కిచెన్లో ఈ సైడ్కి చూడండి కప్బోర్డ్స్ కింద తయారు చేసి వినాయకుని బొమ్మ పెట్టారు. ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్ ఇది. ఇది దేవుడి గది, ఇప్పుడు చూసేది దేవుడి గది. అలాగే ఓపెన్ కిచెన్ ఇది. కిచెన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద సైజ్ ఇచ్చారో. స్టోరేజ్కి కూడా కప్బోర్డ్స్ పైన బాగా తయారు బాగా స్టోరేజ్కి ఇచ్చారు. అలాగే ఇటు సైడ్ కూడా ఒక డోర్, అవుట్ సైడ్కి వెళ్ళడానికి ఒక డోర్ కూడా ఉన్నది ఫ్రెండ్స్. చూడండి ఒక గుమ్మం ఉంది. ఇది మూడు ఇల్లులు ఫ్రెండ్స్. ఈ మూడు ఇల్లులు త్రీ బిహెచ్కే నూట డెబ్బై రెండు గజాలు, టూ బిహెచ్కేలు మాత్రం నూట అరవై నాలుగు గజాలు. అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇది లేదు అని లేదు, అన్నీ ఉన్నాయి. అలాగే అన్నిటికీ అందుబాటులో ఏరియా. ఇది వాకలపూడి కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. మెయిన్ రోడ్, వాకలపూడి మెయిన్ రోడ్డుకి జస్ట్ నూట యాభై మీటర్లో, జస్ట్ నూట యాభై కూడా ఉండదు, ఒక వంద మీటర్ల దూరంలోనే ఈ ఇల్లులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
మంచి ప్రశాంతమైన ఏరియా. అలాగే ప్రతి ఇంటికి గ్రౌండ్ వాటర్, ప్రతి ఇంటికి గ్రౌండ్ వాటర్ కూడా ఉంది. అలాగే ప్రతి ఇంటికి మున్సిపల్ వాటర్ కూడా ట్యాంక్లోకి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అంత మంచి ఏరియా. నిజం చెప్పాలంటే ఈ ఏరియాలో మంచి ప్రశాంతంగా ఉంటుంది. మెయిన్ ముఖ్యంగా చూడండి, కార్ పార్కింగ్ ఏరియా ఎంత పెద్దగా ఉందో క్లియర్గా మీరే గమనించుకోండి. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక్క ఇల్లు వచ్చేసరికి కాస్ట్ డెబ్బై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. రేటు కోసం అస్సలు ఆలోచించొద్దు, దయచేసి రండి. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం ఆలోచిస్తే మనం ఇల్లు కొనలేము. ఒకసారి ఇల్లు చూడటానికి రండి. ఇల్లు చూడటానికి వస్తే మీకే ఈ ఏరియా కోసం తెలుస్తుంది. అలాగే ఇల్లు కొనుక్కోవాలా లేదా అని కూడా తెలుస్తుంది మీకు. ఎందుకంటే ముచ్చటేసేస్తుంది ఈ మూడు ఇల్లులు చూస్తుంటే, అంత అందంగా కట్టారు. మెయిన్ మరి ముఖ్యంగా ప్రతి వ్యక్తికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లే కంపల్సరీ కావాలి అనేసి అనుకుంటారు. అలాంటిది ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లే ఫ్రెండ్స్. రండి, మర్చిపోవద్దు. కాస్ట్ కోసం ఆలోచించకండి. స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే మేము దగ్గరుండి తీసుకుని వెళ్ళి మీకు ఈ అందమైన ఇల్లుని చూపిస్తాం.